తాజా అంశాన్ని చూస్తున్నాం. మంత్రి నారా లోకేష్ ఉపముఖ్యమంత్రి అంశంపై ఎవరూ మాట్లాడవద్దని తెలుగుదేశం పార్టీ అధిష్టానం నేతలకు ఆదేశాలు జారీ చేసింది. ఎవరూ మీడియా ముందు బహిరంగ ప్రకటనలు చేయవద్దని సూచించింది. ఏ నిర్ణయమైనా కూటమి అధ్యక్షులు కూర్చొని మాట్లాడుకుంటారని వెల్లడించింది. ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలను పార్టీపై రుద్దవద్దని అధిష్టానం స్పష్టం చేసింది. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, నారా లోకేష్ డిప్యూటీ సీఎం అంశంపై అధిష్టానం ఏమని ఆదేశించింది?
ఆ రాకేష్, ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు ఇటీవల మైదుకూరు పర్యటనలో భాగంగా అక్కడ కడప జిల్లా అధ్యక్షుడు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి పొలిట్ బ్యూరో మెంబర్ ముఖ్యమంత్రి ముందే ఈ వ్యాఖ్యలు చేయడంతో ఏదైతే మంత్రి నారా లోకేష్ కు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని బహిరంగ వ్యాఖ్యలు చేయడంతో ఆ తర్వాత కూడా పలువురు నేతలు ఇదే ఇదే అంశంపై బహిరంగంగా మాట్లాడటం జరిగింది. అయితే ఇది పార్టీ లైన్ కానప్పటికీ కూడా ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వాళ్ళు గత రెండు రోజులుగా మాట్లాడుతూ వస్తున్నారు. ఏదైతే తొలుత రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి మాట్లాడిన తర్వాత నిన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ట్వీట్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యే వర్మ కూడా, ఎంవీఎస్ వర్మ కూడా దీనికి సంబంధించి బహిరంగంగా మాట్లాడటం జరిగింది. అలాగే ఈ ఉదయం కూడా రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కూడా దీని మీద కొంత మాట్లాడటం జరిగింది. ఇలా ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్ళటం సబబు కాదనే అభిప్రాయానికి పార్టీ వచ్చింది. ఏదైనా ఉంటే పార్టీ అధిష్టానం ఆలోచించి, కూటమి నేతలు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు తప్ప సున్నితమైన అంశాలు ఇలా వ్యక్తిగత అభిప్రాయాలుగా నేతలు బహిరంగ వ్యాఖ్యలు చేయటం సబబు కాదని చెప్పి పార్టీ అధిష్టానం సీరియస్ గా ఆదేశాలు జారీ చేసింది. ఎవరు ఇకపై ఈ అంశం గురించి మాట్లాడవద్దని చెప్పి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. రాకేష్.
ధన్యవాదాలు కృష్ణ.